Welcome to SR7TV NEWS. Kuppam municipal chairman కుర్చీని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. కుప్పం మున్సిపాలిటీలోని 5వ వార్డు కౌన్సిలర్ సెల్వరాజ్ మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. 15 మంది సభ్యులు టీడీపీకి మద్దతు తెలపడంతో సెల్వరాజ్ మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణమంతా పసుపుమయంగా మారింది. టీడీపీ నేతలు సంబరాలు నిర్వహించారు. పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఒక పండగ రోజు. గత ప్రభుత్వంలో అరాచకాలు చేసి దొడ్డిదారున కుప్పం మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ గెలిస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని చూసి మేము ఆయనతోటి నడుస్తామని చెప్పేసి అందరూ వస్తే, జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సెల్వరాజు గారు ఈరోజు కుప్పం తెలుగుదేశం పార్టీ మున్సిపల్ చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక గిఫ్ట్ లాగా అందజేశాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే 2వ తారీఖున అమరావతిలో మళ్ళీ శంకుస్థాపన చేసే ముందు అంతకన్నా పెద్ద గిఫ్ట్ మనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఎన్నికల్లో దెబ్బలు తిన్న ప్రతి కార్యకర్తకి ఈ రోజు సమాధానం చెప్పే రోజు వచ్చిందని కూడా తెలియజేస్తూ, ఆ రోజు మున్సిపల్ ఎన్నికల కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి, నాయకుడికి, అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని మద్దతు తెలుపుకు తీసుకుంటూ కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వారు వన్ సైడ్ లాగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఉండాలని చెప్పనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పిఎస్ మునిరత్నం గారిని కూడా.